అధ్యక్షులు మన ఆర్డీఓ గారు, వేదిక మీద ఉన్న ఎంఆర్ఓ గారు, అదేవిధంగా అగ్రికల్చర్ ఏడి పుణ్యవతి గారు, మరియు ఈ భూభారతి చట్టాన్ని గురించి అవగాహన సదస్సుకు మరి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన కలెక్టర్ మరియు మన అధికార యంత్రాంగాన్ని మరి పకడ్బందీగా ముందు కురికిస్తూ నిరంతరం ప్రజల యొక్క శ్రేయస్సే వారి లక్ష్యంగా మరి జిల్లా వ్యాపితంగా ఏ క్షణం ఎక్కడ ఉంటారో తెలియని రీతిగా మరి ఎంతో చైతన్యవంతంగా కదులుతూ మరి అన్ని డిపార్ట్మెంట్లను పరుగులు పెట్టిస్తూ మరి అధికార యంత్రాంగాన్ని ఒక చక్కటి విధానంలో నడిపిస్తున్న మన కలెక్టర్ రాహుల్ రాజ్ గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే రెవెన్యూ చట్టాలంటే నిజంగా అవి కొంచెం అందరికీ అర్థం కాని విధంగా ఉంటాయని నేను భావిస్తున్నా. ఈవెన్ చదువుకున్న వాళ్ళకు కూడా కొంచెం అవి క్రిటికల్గా అనిపిస్తాయి అర్థం చేసుకోవడానికి. కానీ ఈరోజు మన కలెక్టర్ గారు చెప్పిన విధానం చూస్తే ఒక అరటిపండు తొక్క ఒలిచి చేతిలో పెట్టినంత సులభంగా ప్రతి ఒక్కరికి అర్థమైందని నేను అనుకుంటున్నా ఈరోజు వారు చెప్పిన విషయాలన్నీ కూడా. అంటే ఈ చట్టాన్ని కూడా మరి అంత సులభతరంగా అందరూ ఆకలింపు చేసుకొని తమ హక్కులను తెలుసుకొని మరి ఆ చట్టం ద్వారా అందరూ మరి ఉపయోగం పొందాలనే విధంగా మరి ఆ చట్టాన్ని అంత సరళంగా రూపొందించిన మరి పేద బడుగు బలహీన వర్గాలకు చెందిన వారు ఎక్కువగా సన్న చిన్నకారు రైతులకు సంబంధించిన భూములకు సంబంధించి ఎక్కువగా సమస్యలు మరి ఎదుర్కొంటున్నారు. కాబట్టి ఆ సమస్యలన్నిటికీ సర్వరోగ నివారణి అమృతాంజన్ అన్న విధంగా మరి ఈ భూభారతి చట్టాన్ని తీసుకువచ్చి మరి దాదాపు 1,30,00,000 మంది వ్యవసాయదారుల యొక్క భూ హక్కులను, అదేవిధంగా రికార్డులకు సంబంధించిన సమస్యలకి అన్నింటికీ ప్రతి ఒక్క సమస్యకి ఇందులో పరిష్కారం చూపించడం జరిగింది. దానికి ముందుగా మన రైతు బిడ్డ ప్రియతమ ముఖ్యమంత్రి గౌరవ ఎనుముల రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా మన రెవెన్యూ మంత్రి గారు మరి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి అన్నగారికి, మరి 18 రాష్ట్రాల్లో రెవెన్యూ వ్యవస్థలను పరిశీలించి ఏ రాష్ట్రంలోని ఏ చట్టము సరళంగా ఉంది, అది మన తెలంగాణలో ఇప్పుడు అమలులో ఉన్న ఈ ఏవైతే రెవెన్యూ చట్టాలు ప్రజలకు కంటకంగా ఉన్న ఏ చట్టాన్ని దాన్ని నుండి రక్షించుకోవాలి మన హక్కులను అంటే ఏ చట్టాన్ని ఇందులో పొందుపరిస్తే బాగుంటుంది అనే విధంగా మరి 18 రాష్ట్రాల యొక్క రెవెన్యూ వ్యవస్థలను పరిశీలించడం వల్లనే మనకు ఇంత టైం పట్టింది. ఎందుకంటే ఎన్నికలకు ముందే మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ ధరణి అనే దరిద్రాన్ని అర్థం చేసుకున్నారు. ప్రజలందరికీ కంటగింపుగా ఎలా మారింది, వారి హక్కులకు ఏ విధంగా హక్కుల రక్షణకు ఏ రకంగా భంగం వాటిల్లుతుందో తెలుసుకున్నారు. కాబట్టి మరి ఆ రోజు పిసిసి ప్రెసిడెంట్గా ఒకవేళ ఈ ప్రభుత్వం వచ్చినట్టయితే తప్పకుండా ధరణిని బంగాళాఖాతంలో వేస్తానని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ ధరణి అనే భూతాన్ని మరి భూతం నుండి మన మొత్తం తెలంగాణ రైతాంగాన్ని కాపాడడం కోసం మరి అహర్నిశలు కృషి చేసి దాదాపు 1.5 సంవత్సరము కృషి ఫలితమే మరి ఇంత గొప్ప భూభారతి చట్టాన్ని మరి మొన్న మన బిఆర్ అంబేద్కర్ జయంతి రోజైన మరి ఏప్రిల్ 14వ తేదీ నాడు మరి దీన్ని లాంచ్ చేయడం జరిగింది. అదేవిధంగా తదుపరి మరి జిల్లాల వ్యాపితంగా మండల వారీగా మరి రెవెన్యూ అధికారులు వచ్చి మరి ఈ రకంగా సదస్సులు ఏర్పాటు చేసి మనకి చట్టం గురించి తెలుసుకున్నప్పుడే మనం చట్టం నుండి రక్షణ పొందగలుగుతాం. ఎందుకంటే చట్టంలో ఏముందో మనకు తెలియకపోతే మనం గట్టిగా పోయి మనం అడగలేము ఆఫీసర్స్ ముందు. కాబట్టే చట్టం గురించి అవగాహన ప్రజలందరికీ కావాలనే ఉద్దేశంతో మాత్రమే మన ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమాన్ని మరి తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మనం ఇక్కడ సమావేశం కావడం జరిగింది. నాకు అనిపిస్తుంది మీ అందరూ కూడా ఈ చట్టాన్ని బాగా అర్థం చేసుకున్నారని. అయితే భూమి అనేది ఒక వ్యక్తికి ఎంతో గౌరవంగా భావిస్తాడు. ఒక సమాజంలో గౌరవ సూచిక భూమిని కలిగి ఉండటం. ఆ విషయాన్ని ఎన్నడో మన ఈ ఇందిరమ్మ ప్రభుత్వం గమనించింది కాబట్టి, అర్థం చేసుకుంది కాబట్టి గతంలోనే మరి భూమి యొక్క సీలింగ్ యాక్ట్ తీసుకొచ్చి మిగులు భూమి దాదాపు 25 లక్షల ఎకరాల భూమిని పేద, బడుగు, దళిత, బలహీన వర్గాలకి మరి ఆనాడు పంపిణీ చేయడం జరిగింది. ఎందుకంటే రోటీ కపడా ఔర్ మకాన్ అనేది మన ఈ ఇందిరమ్మ ప్రభుత్వం యొక్క కొటేషన్. ఎందుకంటే ప్రతి మనిషికి ముందుగా కావాల్సింది భోజనం, తర్వాత ఒంటి నిండా బట్టలు, ఆ తర్వాత తలదాచుకోవడానికి గూడు. అన్నిటికన్నా ముఖ్యమైనది ఆహారం. కాబట్టి కొంత భూమి కలిగి ఉన్నట్టయితే తప్పకుండా కనీస అవసరమైన ఆహారాన్ని వాళ్ళు పండించుకొని వారి కడుపులు నింపుకొని కుటుంబాన్ని పోషించుకుంటారనే ఉద్దేశంతో భూమి లేని వారికి మరి ఆ విధంగా భూ పంపిణీ చేయడం జరిగింది. ఆ తదుపరి మరి మనకు తెలుసు గత 10 సంవత్సరాల క్రితం నుండి మరి భూమి ఏ రకంగా మరి అన్యాక్రాంతం అయిపోయింది. పేద, బడుగు, బలహీన వర్గాలకు చెందిన అదేవిధంగా ఇందిరమ్మ రాజ్యంలో పంపిణీ చేయబడిన చాలా మంది నిరుపేదల యొక్క భూములు అన్యాక్రాంతం అయిపోయినాయి. అసలు ధరణిని తీసుకొచ్చిందే ఒక రహస్య ఎజెండాతోటి. మనందరికీ తెలుసు ఒక దాదాపు ఒక 100 రోజులు రిజిస్ట్రేషన్లను ఆపేశారు. ఎందుకంటే ఆ 100 రోజుల్లో వారు చేయాలనుకున్నవన్నీ చేయగలిగారు తెర వెనుకగా. ఆ రకంగా ఎన్నో ప్రభుత్వ భూములు కొల్లగొట్టబడ్డాయి, నిరుపేదల భూములు కొల్లగొట్టబడ్డాయి. అదేవిధంగా టెంపుల్కి సంబంధించినవి కానీ, వక్ఫ్ బోర్డుకు సంబంధించినవి కానీ, ఫారెస్ట్వి కానీ, ఇలా ఒక్కటనేమిటి అన్ని రకాల భూముల మీద వాళ్ళ కన్నుపడింది. అన్ని డేగల్లా గద్దల్లా తన్నుకుపోయారు. ఈ రకంగా చూసినట్టయితే దాదాపు 18 లక్షల ఎకరాలు పార్ట్ బిలోకి చేరిపోయాయి. ఎందుకంటే అలా పార్ట్ బిలో చేరిన ఇంకా ఎంతో భూమి కూడా అన్యాక్రాంతం అయిపోయింది. పార్ట్ బిలో చేర్చి రాత్రికి రాత్రి రికార్డులు మార్చి వారి అనుయాయులకి, వారి తొత్తులకి మరి రికార్డులు హక్కులు ఏర్పాటు చేసి పాస్బుక్లు ఇవ్వటం జరిగింది. ఇకపోతే ఎప్పుడైనా మనము ఒక మంచిని చేస్తున్నప్పుడు ఎక్కువ మంచిని మాట్లాడుకోవడమే నాకు చాలా ఇష్టం. మనం జరగబోయే మంచి గురించి ఎక్కువ మాట్లాడుకుందాం. ఎందుకంటే ఈ భూభారతి చట్టం ద్వారా నాకు బాగా నచ్చిన విషయాలు ఒక 3 ఉన్నాయి, నేను అవి ప్రత్యేకించి చెప్తాను. ముఖ్యంగా మనం ఎదుర్కొంటున్న సమస్యలలో ఎక్కువగా మనకు హద్దుబందుల సమస్య. ఇంతకుముందే కలెక్టర్ గారు చెప్పారు, రాత్రికి రాత్రే రాత్రి కొంచెం తీసి జరపడము, లేదంటే ఆ గెట్టును కొంచెం జరిపేయటము, అది ఆ సమస్య మాత్రం చాలా మంది రైతులు దాన్ని ఫేస్ చేస్తున్నారు. అదేవిధంగా ఈ ధరణి వచ్చిన తర్వాత ఒక ఎకరం ఉంటే వారికి ధరణిలో ఒక 30 గుంటలు 25 గుంటలు ఎక్కటం, మిగతాది ఇంకొకరి పేరుని ఎక్కడం, ఇద్దరి మధ్యన పంచాయతీ వచ్చి పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగటం మనం చూస్తున్నాం. అది కాకపోతే కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. ఈ సమస్యను పరిష్కరించడానికి ముఖ్యంగా ఈ చట్టంలో సెక్షన్ 4 సబ్ సెక్షన్ 5, అదేవిధంగా సెక్షన్ 4 సబ్ సెక్షన్ 6, ఈ రెండు సెక్షన్లు అందరూ బాగా గుర్తుపెట్టుకోండి. వీటి ద్వారా ఇప్పుడు ఈ చిన్న చిన్న సమస్యలు ఏవైతుందో అవన్నిటికీ కూడా మనము రక్షణ పొందవచ్చు, మన హక్కులను మనం పొందవచ్చు. ఎందుకంటే ఈ హక్కులు పొందడానికి కూడా మనకు తెలుసు, మనం ప్రజాపాలన అంటున్నాం, ప్రజాప్రభుత్వం అంటున్నాం. ఎందుకంటున్నాం ప్రజాపాలన అని? ప్రజల ముందే, అంటే ప్రభుత్వం మన ముంగిట్లోకి వస్తుంది, మనం ప్రభుత్వం దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇంతకుముందే కలెక్టర్ గారు చెప్పారు, ఈ సమస్యలన్నిటి కూడా భూభారతి వచ్చిన తర్వాత ఏ సమస్యకి మీరు ఎక్కడికి ఎక్కే మెట్లు దిగే మెట్లు అలాగా ఈ 10 సంవత్సరాలు పడిన కష్టాలన్నీ మర్చిపోయి ఈనాడు ప్రతి రైతు కూడా మరి కంటి నిండా కునుకుతో చక్కగా వారు వ్యవసాయం చేసుకునే విధంగా మన ఊరికే మనకిచ్చిన రోజున వారు వచ్చే రోజు మనం ఉండి మన సమస్య ఏముందో రెవెన్యూ అధికారుల ముందు పెట్టినట్టయితే తప్పకుండా అక్కడే విచారణ చేసి అక్కడ చేయదగినవన్నీ అక్కడే పరిష్కారం చేస్తారు. ఇంకేమైనా కొంత టైం తీసుకునేది ఉంటే కూడా ఎక్కువ సమయం తీసుకోకుండా ఒక 30 రోజుల సమయంలోనే ఆ సమస్యలు పరిష్కరించడం జరుగుతుంది. ఇకపోతే రెండో విషయం ఏంటంటే మ్యాప్ గురించి చెప్పారు. మ్యాప్ అంటే మనకు ఇంటి జాగాలకి మ్యాప్ ఉంటుంది, వ్యవసాయ కమతాలకి మ్యాపులు లేవు కాబట్టి ఆ జాగాలు పక్కవారు కబ్జా చేయడం కానీ గెట్టు జరగడం కానీ జరుగుతుంది. రానున్న కాలంలో వాటికి కూడా పరిష్కారం ఈ భూభారతి చూపిస్తుంది. ఎందుకంటే రానున్న కాలంలో 6000 మంది ఈ సర్వేయర్లకు ట్రైనింగ్ ఇచ్చి మనము విధుల్లోకి తీసుకోవడం జరుగుతుంది. వారి ద్వారా ప్రతి కమతాన్ని మరి కొలిచి ఆ కమతం యొక్క ఆకారం ఎలా ఉంటుందో అలాంటి మ్యాప్ మనం రిజిస్టర్ చేసుకోవడం జరుగుతుంది. భూమి అమ్మకున్నా కొనుక్కున్నా మనకు గతంలోకి వెళ్ళి తాతల కాలంలో ఉన్న భూమికి కూడా మనం అలాంటి మ్యాప్ మళ్ళీ చేయించుకొని మనము దాంట్లో పొందుపరుచుకునే అవకాశం ఉంది. ఇది ఒకటి. అదేవిధంగా గ్రామాల్లో ఉన్న ఈ ఆబాది భూములు, గ్రామకంఠం భూములు ఏవైతే ఉన్నాయో వాటికి కూడా మనకు ఎలాంటి హక్కు పత్రాలు లేవు. ఇప్పుడు ఇల్లు ఉంది, ఇంటికి మనం శిస్తు కడుతున్నాం, కానీ ఆ జాగాకు సంబంధించి మనకు ఎలాంటి పట్టా లేదు, మన జాగాని చెప్పడానికి కూడా లేదు. ఎవరో మన తాతలు ఆ ఊర్లో ఉన్న ఎల్లయ్యనో పోషయ్యనో మల్లారెడ్డో రాఘవులో ఎవరో చెప్పాలి, ఇది ఫలానా నుండి వీళ్ళ భూమి, ఈ సార్ వాళ్ళ భూమి, లేకపోతే ఈ గతంలో ఈ ఎల్లయ్య భూమి, వాళ్ళ తాతల కాలంలో అక్కడ ఇల్లుండే, ఇప్పుడు ఇది ఖాళీ స్థలం అని ఎవరో చెప్పాల్సిందే తప్ప మనకు దానికి సంబంధించిన రికార్డు ఎలాంటి రికార్డు లేదు. అయితే ఇప్పుడు ఈ భూభారతి వచ్చిన తర్వాత అలాంటి స్థలాలన్నీ కూడా ఎంక్వైరీ చేసి మనకు వాటికి కూడా పాస్ పుస్తకాలు ఇస్తున్నారంటే నిజంగా మరి పొందుపరచాలంటే దాంట్లో అవకాశం లేకుండే. ఇప్పుడు వచ్చిన ఈ భూభారతి చట్టం అందుకే దాని విలువ ఆ విధంగా రోజు రోజుకి పెరుగుతుంది. కాబట్టి భూమి విలువ పెరుగుతూ ఉంటే దానికి సంబంధించిన ఆశలు ఆకాంక్షలు కూడా పెరుగుతున్నాయి. దాని విలువ పెరుగుతున్నట్టే వ్యక్తుల మధ్య ఆవేశ కావేశాలు పెరుగుతున్నాయి, ఆశలు పెరుగుతున్నాయి, గొడవలు ఎక్కువవుతున్నాయి. కాబట్టి ఈ భూభారతి ద్వారా రేపటి రోజుల్లో ఎలాంటి అవకతవకలకు తావు లేకుండా తప్పకుండా ఎవరి భూమికి వారు పూర్తి హక్కుదారులై రక్షణ కలిగి ఉండి బేఫికర్గా ఉండడానికి అవకాశం కల్పిస్తున్న ఈ చట్టం నిజంగా కూడా మన అందరం కూడా ఎంతో ఆనందించాలి. ఇలాంటి చట్టాన్ని కనీసం ఈ 10 సంవత్సరాల కష్టానికి మరి ఈనాడు మనం ఫలితం పొందబోతున్నాము. ఇక నుండి భూములకు సంబంధించి ఎలాంటి గ్రామాలలో తగాదాలు లేకుండా మరి మనము ముందుకు పోవడానికి అవకాశం ఉంటుందని తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరి ఏదైతే ఈ సాదా బైనామాలు ఉన్నాయో తెల్ల కాగితాల మీద కానీ, స్టాంప్ పేపర్ల మీద కానీ, లేదా నోటి మాట మీద కానీ కొన్న భూములు ఏవైతే ఉందో వాళ్ళు మరి దున్నుకొని దాంట్లో నుంచి ఫలితం పొందుతున్నారు తప్ప ఆ భూమి మీద ఎలాంటి హక్కు లేదు. అదేవిధంగా నాది అని చెప్పుకోవడానికి దానికి ఎలాంటి రికార్డ్ లేదు. అదేవిధంగా ఆ భూమిలో పండించిన పంటను ఇప్పుడు ఐకేపీ లాంటి దానికి ప్రభుత్వానికి అమ్మడానికి కూడా అవకాశం లేదు. నా దృష్టికి నేను గతంలో చూశాను, చాలామంది అమ్మ నీ పాస్బుక్ మీద కొంచెం నా ఒడ్లు కొట్టుకుంటాను నన్నే ఎంతోమంది అడిగారు. అలాంటి పరిస్థితి దుస్థితి రైతులకు ఉంది. అదేవిధంగా మరి ప్రభుత్వం నుండి వచ్చే పథకాలకు కూడా అర్హులు కారు. ఇప్పుడు సన్న బియ్యానికి ఇస్తున్న 500 బోనస్ కూడా వాళ్ళు పొందలేరు. ఇలా ఎన్నో నష్టాలు. ఒక బ్యాంకులో లోన్ తీసుకుందామన్నా వాళ్ళు లోన్ తీసుకోలేరు. ఇలాంటి అన్నిటికీ పరిష్కారంగా మరి నేడు అలాంటి భూములన్నీ కూడా అతి తొందరలోనే వాటిని ఎంక్వైరీ చేసి అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా పట్టా పాస్బుక్లు ఇవ్వటం అనేది ఇది కూడా చాలా గొప్ప నిర్ణయం. మనం జీవితాంతం మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి రుణపడి ఉండాలి. ఎందుకంటే మనందరి హక్కులను కాపాడే విధంగా ప్రతి విషయంలోనూ, అంటే ఈ భూభారతి మాత్రమే కాదు, ఇప్పుడు ఇప్పటి వరకు అమలు చేస్తున్న అన్ని సంక్షేమ పథకాలు కూడా పేదలకు, అర్హులైన పేదలకు మాత్రమే చెందాలనే ఒక ఏకైక లక్ష్యంతో, అందుకే పారదర్శకమైన ప్రభుత్వం తీసుకొచ్చి ప్రజా పరిపాలన దిశగా ముందడుగులు వేస్తున్న ముఖ్యమంత్రి గారు ఎంతైనా మనందరం ప్రొద్దున లేసి ఒకసారి నమస్కారం చేసుకున్నా తక్కువే నాకు అనిపిస్తుంది. ఇలాంటి ఇంకా ఎన్నో మంచి మంచి పథకాలను తీసుకొచ్చి ప్రజలు ఇంకా ఇంకా వారు అభివృద్ధిలో చెందడానికి ఇంకా మంచి పథకాలను తీసుకొచ్చి ఈ తెలంగాణ నిజంగా కూడా బంగారు తునకగా తీర్చిదిద్దే దిశగా మరి రేవంత్ రెడ్డి గారు ముందుకు నడవాలంటే మనందరి ఆశీర్వాదాలు ఉండాలని తెలియజేస్తూ, నాకు ఇచ్చిన ఈ అవకాశానికి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, జై హింద్, జై తెలంగాణ.